నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అండి. మనం ప్రతిరోజు కూడా ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం ప్రతిరోజు ఒక అధ్యాయం చదువుకుంటున్నాం కదండి. ఈరోజు మనం వచ్చేసి కార్తీక పురాణం 14వ అధ్యాయము చదువుకోవాలి. ఒకసారి చూడండి. ప్రారంభం. పార్వతీదేవి శివుడికి నమస్కరించి అడిగింది, ప్రభో, మీరు వ్యాపారి సుదర్శనుడు దీపదానం చేసి విష్ణులోకాన్ని పొందిన కథ చెప్పారు. ఇప్పుడు ఒక స్త్రీ భక్తి వలన మోక్షం పొందిన కథ చెప్పండి. అప్పుడు మహాదేవుడు ఇలా చెప్పాడు. గోపిక గోమతి కథ. పూర్వం గోకులం అనే గ్రామంలో గోమతి అనే గోపిక జీవించేది. ఆమె భర్త పశువులను కాపాడే సాధారణ వ్యక్తి. కుటుంబము సాదాసీదాగా ఉండేది. కానీ ఆమె హృదయం భక్తితో నిండినది. ప్రతి ఉదయము సూర్యోదయానికి ముందు లేచి తులసీదళం సమర్పించి సాయంత్రం దీపం వెలిగించి శ్రీమన్నారాయణ నామస్మరణ చేసేది. కార్తీక మాస వ్రతము. ఒక సంవత్సరం కార్తీక మాసం వచ్చినప్పుడు ఆమె భర్త అన్నాడు, మన వద్ద ధనం లేదు, దీపాలు వెలిగించడానికి నూనె ఎలా తెచ్చుకుందాం? అప్పుడు గోమతి నవ్వుతూ చెప్పింది, ప్రభు, దేవుడు మన భక్తిని చూస్తాడు, ధనాన్ని కాదు. నేను ఆవు పాలు తీసి వెన్న కాచి చేసిన నెయ్యితోనే దీపం వెలిగిస్తాను. అలా ఆమె ప్రతిరోజు తులసి వృక్షం కింద వెలిగించింది. దేవుని నామస్మరణతో మాసమంతా ఉపవాసం, భక్తి, దీపారాధన చేసుకుంది. దైవ దర్శనం. కార్తీక పౌర్ణమి రాత్రి ఆమె ఎంతో ఆనందంగా దీపాలతో ఇంటిని ప్రకాశింపజేసి పూజ చేసుకుంది. ఆ రాత్రే ఆమెకు శ్రీ మహావిష్ణువు స్వప్నంలో ప్రత్యక్షమయ్యాడు. విష్ణువు అన్నాడు, గోమతి, నువ్వు కార్తీక మాసంలో భక్తితో తులసి పూజ, దీపదానం చేశావు. నీ పవిత్రం నన్ను ప్రసన్నం చేసింది. నీకు పాపరహితమైన స్థానం నా లోకంలో సిద్ధమైంది. గోమతి మోక్షం. తర్వాత కాలంలో గోమతి శాంతంగా జీవించి భక్తిపరంగా ఆ గ్రామానికి ఆదర్శంగా నిలిచింది. ఆమె మరణించిన తరువాత విష్ణుదూతలు వచ్చి ఆమె ఆత్మను వైకుంఠ లోకానికి తీసుకెళ్లారు. ఆమెకు అక్కడ దివ్యాంగన స్థానం లభించింది. శివుడు పార్వతీదేవికి చెప్పిన బోధ. శివుడు అన్నాడు, గౌరీ, గోమతి వంటి స్త్రీలు కార్తీక మాసంలో భక్తితో దీపం వెలిగిస్తే వారు నా ప్రియులు అవుతారు. ఈ మాసంలో తులసి పూజ, దీపదానం, ఉపవాసం చేసిన వారికి అపారమైన పుణ్యం లభిస్తుంది. దేవుడు మనసులోని భక్తిని మాత్రమే చూస్తాడు.
14వ అధ్యాయం సారాంశం. 1. గోమతి గోపిక కార్తీక మాసంలో భక్తితో దీపదానం చేసింది. రెండో పాయింట్, ఆమె భక్తి వల్ల విష్ణులోకాన్ని పొందింది. థర్డ్ పాయింట్, దేవుడు భక్తిని, ప్రేమను మాత్రమే అంగీకరిస్తాడు, ధనాన్ని కాదు. ఫోర్త్ పాయింట్, కార్తీక మాసం స్త్రీ పురుషులు అందరికీ మోక్షప్రదమైన పవిత్ర కాలం. 14వ రోజు పారాయణం సమాప్తం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.